ఇది మీకు 2-3 విషయాలు చెప్తాను, దయచేసి శ్రద్ధగా వినండి మిత్రులారా. ఇది చాలా చాలా అవసరమైన విషయం. క్రైస్తవంలోకి వెళ్తున్నటువంటి ఎస్సీలందరూ కూడా బీసీసీగా పరిగణిస్తారు. ఈ బీసీసీ సర్టిఫికెట్ ఈ రెల్లు కులస్తులు వచ్చేసి ఈ మాలలు మాదిగల కంటే తక్కువగా వాళ్ళు చూస్తారు. ఎందుకంటే ఇంకా మాదిగల పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. మాదిగల్లో చెప్పాలంటే కేవలం 10 నుంచి 15% మాత్రమే వాడు ఏ కులస్తుడైనా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, కాప, రెడ్డ, కమ్మ అని చూడకుండా. అందరికీ చేసిరా మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై Krishna Dharma Rakshana. అయితే మన భారతీయ రాజ్యాంగం, అలాగే ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు, అలాగే మానవ హక్కులు, ఈ మూడింటిని కలగలిపి ఒక విషయంపై నేను చర్చించాలని అనుకుంటున్నాను. ఏదైతే సుప్రీంకోర్టులో ఈ మధ్యనే గెలిచినటువంటి, ఏదైతే తీర్పుని వెలువరించినటువంటి ఎస్సీ వర్గీకరణ, ఈ ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో అది దశాబ్దాల పోరాటం అయినప్పటికీ కూడా దానిలో ఉన్నటువంటి అనేక లొసుగుల్ని ఈరోజు మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నా. అసలు ఎస్సీ వర్గీకరణ గురించి ఒక కేడిఆర్ కృష్ణధర్మ రక్షణకి సంబంధం ఏంటి, అసలు ఈ విషయంలో చర్చించడానికి మనకి ఉన్నటువంటి అర్హత ఏంటి అనేది మీరు చూస్తే నేను సింపుల్గా 2-3 విషయాలు మీకు చెప్పబోతున్నాను. ఒకటి, నేను ఎస్సీ రిజర్వేషన్ల గురించి అలాగే ఎస్సీ వర్గీకరణ గురించి నాకు చాలా వరకు దీంట్లో ఒక అవగాహన ఉంది. ఎందుకు అవగాహన ఉందంటే, ఏదైతే ఎస్సీ వర్గీకరణ కోరుకునేటువంటి అనేక సంఘాల వాళ్ళు నాతో సుమారు 2.5 సంవత్సరాలుగా నాతో టచ్లో ఉన్నారు. నేను కూడా సమయం ఉన్నప్పుడు, సందర్భం వచ్చినప్పుడు నేను వాళ్ళతో కలిసి ఇలాంటి పోరాటాల్లో పాల్గొంచుకుంటూ ఉన్నాను. ఉదాహరణకి చూస్తే మన తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఏదైతే ఉందో దాంతో నాకు సుమారు 4 సంవత్సరాల అనుబంధం ఉంది. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఈ ఎస్సీ వర్గీకరణ గురించి మేము అనేక సార్లు అనేక సందర్భాల్లో నేను సుమారు 15 వీడియోలకు పైగా పెట్టాను. ఏదైతే నిజమైన అర్హులకి ఈ ఎస్సీ రిజర్వేషన్లు దక్కట్లేదని చెప్పి ఎంతో మంది పోరాడుతున్నారు. ఆ పోరాడే వాళ్ళతో మేము ఎప్పటికప్పుడు సంప్రదింపుల్లోనే ఉన్నాం. అయితే ఇక్కడ కొన్ని లెక్కలు మనం చూస్తే ఎస్సీ కులస్తుల్లో జరుగుతున్నటువంటి కొన్ని అక్రమాలపై నేను అప్పుడు సత్యకుమార్ గారిని కూడా మేమందరం టీం అందరం వెళ్ళి కలవడం జరిగింది. నాతో పాటు ఆ రోజు సత్యకుమార్ గారిని కలిసినటువంటి టీం అందరూ కూడా ఎంతో కాలంగా ఎస్సీ వర్గీకరణ గురించి పోరాడుతున్నటువంటి వ్యక్తులు. అయితే ఇక్కడతోనే కాదు, రీసెంట్గా నేను కలిసినటువంటి మన కేంద్ర మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారిని కూడా కలిసినప్పుడు ఈ విషయాన్ని మేము ప్రస్తావించాం. మా లెటర్ హెడ్లో ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఎస్సీలు ఎక్కువగా మాలలు మతం మారుతున్నారు కానీ రిజర్వేషన్లు వదులుకోవట్లేదని చెప్పి కూడా మేము స్ట్రాంగ్గా లెటర్ హెడ్లో రాసి మరీ ఢిల్లీకి పంపించే ప్రయత్నం చేశాం. అది కూడా మీరు చూశారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో పోరాట సందర్భాల్లో Krishna Dharma Rakshana ఆఫీసులో కూడా ఇలాంటి ఒక చర్చలు అనేక సంఘాలతో మేము జరిపినటువంటి ఎన్నో ఆధారాలు మీరు చూడొచ్చు. అయితే ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నాం, దీని గురించి మేము ఎందుకు ఇంతగా తాపత్రయపడుతున్నాము అనేది మీకు 2-3 విషయాలు చెప్తాను. దయచేసి శ్రద్ధగా వినండి మిత్రులారా, ఇది చాలా చాలా అవసరమైన విషయం. చాలా మందికి తెలియని విషయాలు ఇప్పుడు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఏదైతే ఎస్సీ కులంలో సుమారు 59 ఉపకులాలు ఉన్నాయండి. ఏదైతే ఎస్సీ వర్గం అని చెప్పి మనం అనుకుంటామో ఆ ఎస్సీ అనే పేరు కింద సుమారు 59 కులాలు ఉన్నాయి. ఇంకొక 2 కులాలు కూడా మాకు అన్యాయం జరుగుతుంది, మమ్మల్ని ఎస్సీ వర్గంలో జాయిన్ చేయలేదని కూడా పోరాడుతున్నటువంటి 2 సంఘాలు కూడా ఉన్నాయి. అయితే ఇవన్నీ కలుపుకుంటే సుమారు 60 నుంచి 61 కులాలు ఎస్సీ జాబితాలోకి వస్తాయి. ఈ ఎస్సీ జాబితాలో పైన ఉన్నటువంటి కులం ఏంటంటే మాల. ఈ malakulhasthulu ఏదైతే ఈ ఎస్సీ వర్గంలో ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఆ తర్వాత రెండో స్థాయికి వచ్చేసరికి మాదిగ. పోరాటం ఈ మాదిగలు చేయగలుగుతారు, కానీ వీళ్ళ యొక్క బలం తక్కువ. ఆ తర్వాత మూడో స్థానంకి వచ్చేసరికి రెల్లి కులస్తులు. ఈ రెల్లి కులస్తులు వచ్చేసి ఈ మాలలు మాదిగల కంటే తక్కువగా వాళ్ళు చూస్తారు. ఎందుకంటే ఉద్యోగపరంగా అలాగే ఆర్థిక పరంగా కూడా వీళ్ళు వెనకబడి ఉన్నారు. ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే 60 కులాలు ఉన్నటువంటి, సుమారు 60 కులాలు ఉన్నటువంటి ఈ ఎస్సీ జాబితాలో 3 కులాలు మాల, మాదిగ, రెల్లి. ఆ తర్వాత కులాలు కొన్ని కులాలు పేర్లు కూడా ఎవరికీ తెలియదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మనం చూడవలసిన విషయం ఏంటంటే 2011 లెక్కల ప్రకారంగా ఏదైతే ఈ ఎస్సీ కులంలో ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎంతమంది అని చెప్పి జనగణన చేస్తే సుమారు 1,80,00,000 మంది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నట్లుగా 2011 లెక్కలు మనకి చెప్తున్నాయి. 1,80,00,000 మంది ఉండేటువంటి ఈ ఒక్క ఎస్సీల్లో సుమారు 65 లక్షల మంది కేవలం మాదిగలు ఉన్నారు. ఏంటండి, 65 లక్షల మంది మాదిగలు ఉన్నారు 1,80,00,000 మందిలో. ఆ తర్వాత సుమారు 50 నుంచి 55 లక్షల మంది రెండో స్థానంలో ఈ మాల సోదరులు ఉన్నారు. అయితే ఆ తర్వాత రెల్లి సోదరులు ఉన్నారు. ఈ రెల్లులు ఎక్కువగా ఉత్తరాంధ్ర 3 జిల్లాల్లో ఈ రెల్లు కులస్తులు ఎక్కువగా ఉన్నారు. మిగతా రాష్ట్రాలు చూస్తే కొంచెం తక్కువగా ఉన్నాయి. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఏంటంటే ఏదైతే జనాభా ప్రకారంగా సెకండ్ పొజిషన్లో ఉన్నటువంటి ఈ మాల సోదరులు సుమారు జనాభా కంటే 2 రెట్లు ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడుతున్నారు. ఇదంతా కూడా అధికారిక లెక్కల ప్రకారంగా మనం చూద్దాం. ఏదైతే మాదిగలు జనాభా పరంగా అధికంగా ఉన్నప్పటికీ కూడా మాలలు ఈ ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా చాలా డెవలప్ అవుతున్నారు. మిగతా 59 కులస్తులు కూడా ఈ మాల వర్గం మాకు అన్యాయం చేస్తుందని చెప్పి ఒక పోరాటం సాగించారు. ఇది సుమారు 40 సంవత్సరాల నుంచి కూడా ఈ పోరాటం సాగుతుంది. దాంట్లోనే Mandha Krishna madhayika కూడా ఈ పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో వినిపిస్తూ ఉంటుంది. దాంతోపాటు అనేక మంది ఈ యొక్క పోరాటంలో అహర్నిశలు కృషి చేస్తున్నారు. కొంతమంది అయితే తాత తండ్రి, ఇప్పుడు వాళ్ళ కొడుకు కూడా ఈ పోరాటంలో ఉన్నారు, కానీ వాళ్ళకి న్యాయం జరగలేదు. అయితే ఇక్కడ మనం ప్రధానంగా ఒక అంశాన్ని దృష్టి పెట్టుకోవాలి. ఏదైతే ఆంధ్ర తెలంగాణలో, ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో ఏదైతే మాలలు ఉన్నారో, ఈ మాలలు రిజర్వేషన్లు అనుభవించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో 65%, గుర్తుపెట్టుకోండి, 65%కి పైగా మతం మారిన వాళ్ళే ఉన్నారు. ఏంటండి, మాలకు ఏదైతే ఎస్సీ రిజర్వేషన్లు ఎక్కువగా వినియోగిస్తున్నటువంటి వ్యక్తులు మాల కులంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు 65%కి పైగా మతం మారి కూడా ఇప్పటికీ రిజర్వేషన్లు అనుభవిస్తూనే ఉన్నారు. కానీ అదే మాలల్లో 35%కి పైగా వాళ్ళు హిందుత్వంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి సరైన రిజర్వేషన్ రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక వీళ్ళ సంగతి ఇలా ఉంటే ఇంకా మాదిగల పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. మాదిగల్లో చెప్పాలంటే కేవలం 10 నుంచి 15% మాత్రమే మతం మారినట్టుగా మన దగ్గర కొన్ని ఆధారాలు చూస్తే కనబడుతుంది. అయితే మిగిలిన 85% మంది మాదిగలు మతం మారడానికి ఇష్టపడకుండా వాళ్ళ పూర్వీకుల ఆచారాల్ని, హిందూ ధర్మాన్ని ఆచరిస్తూ కూడా వాళ్ళకి రిజర్వేషన్లు తక్కువ వచ్చినా కూడా పోరాటం చేస్తూ ఆకలితో పడుకుంటున్నారే కానీ మతం మారడం, వాళ్ళ యొక్క ఎదుగుదల కోసం వాళ్ళ యొక్క ధర్మాన్ని అమ్ముకునే ప్రయత్నం వాళ్ళు చేయట్లా. అందుకని ఈ విషయంలో ఖచ్చితంగా మనకి మాదిగలకి మనం ఎక్కువ సపోర్ట్ చేయాలి. ఇంకా రెల్లుల సంగతి వస్తే రెల్లులో కూడా అక్కడక్కడ ఉన్న వాళ్ళు మతం మారినప్పటికీ కూడా వాళ్ళకి కూడా శబరిమాత అంటే చాలా చాలా గౌరవం. ఆ శబరిమాతతో పాటు రామచంద్రమూర్తి అన్నా కూడా ఈ రెల్లి సోదరులకి చాలా చాలా ఇష్టం. ఆ కారణంతో వీళ్ళు కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నప్పటికీ, రిజర్వేషన్లు దూరంగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళు కూడా మతం మారడానికి ససేమీరా ఎక్కువ మంది ఇష్టపడటం లేదు. అయితే ఇక్కడ మాదిగలు, రెల్లులు, ఆ తర్వాత మిగతా ఉపకులాల వాళ్ళు కూడా ఎక్కువ శాతం మంది మన హైందవ ధర్మంలోనే ఉంటూ ధర్మాన్ని ఆచరిస్తున్నారు. కానీ ఏదైతే మాల సోదరులు ఉన్నారో వీళ్ళు 65%కి పైగా మతం మారి ఒకరికొకరు సహకరించుకొని వాళ్ళు రిజర్వేషన్లు పొందడం, ఏదైనా ఒక ప్రభుత్వ పథకాలు వస్తే వాళ్ళే ముందుగా తీసుకోవడం, వాళ్ళకి దక్కిన తర్వాత మిగిలిన వాళ్ళకి దక్కాలని చెప్పి ఈ మతం మారినటువంటి 65% మంది క్రైస్తవులు ఒక వింత పోరాటం చేయడం ద్వారా, ఏదైతే వాళ్ళ స్వార్థానికి రిజర్వేషన్లు వాడుకోవడం ద్వారా మిగతా వర్గాల నుంచి ఒక తీవ్రమైనటువంటి ఒత్తిడి పోరాటం ప్రారంభమైంది. ఉదాహరణకి చూస్తే ఇప్పుడు తెలంగాణలో కొన్ని ఎస్సీ వర్గానికి సంబంధించినటువంటి పోరాట సంస్థలు ఉన్నాయి. అందులో కేవలం 10% మాత్రమే, 90% అన్యమతస్తులు నడిపిస్తుంటే కేవలం 10% మాత్రమే ఈ ఎస్సీ వర్గాల్లో హిందువులు నడిపిస్తూ హిందువుల యొక్క పోరాటాల కోసం పనిచేస్తున్నటువంటి సంస్థలు ఉన్నాయి. ఆ 10% మంది నడిపిస్తున్నటువంటి ఆ ఎస్సీ వర్గంలో మాల వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మిగిలిన వర్గాల నుంచి ఎప్పటికప్పుడు ఒత్తిడి వస్తూనే ఉంటుంది.
వాళ్ళకి సహకరించకుండా తొక్కాలని తెలంగాణలో కూడా ఒక రాజకీయమైనటువంటి వాతావరణం నడుస్తుంది. అయితే ఇక్కడ మనం చూసేది ఏంటంటే, ఏదైతే మిగిలిన కులస్తులు, ఏదైతే 58 కులస్తులు ఎవరైతే ఎస్సీ వర్గంలో ఉన్నారో వీళ్ళందరూ కూడా ఎవరైతే మీ కులమైనప్పటికీ, మీ వర్గమైనప్పటికీ, మీ ప్రాంతంలో ఉన్నప్పటికీ, మీ అన్నదమ్ముడు, అక్క చెల్లో, లేకపోతే మీ కుటుంబ సభ్యుడు ఎవడైనా కావచ్చు, ఎవడైనా మతం మారి కూడా ఆ రిజర్వేషన్ను వాడుతున్నాడు అంటే వాడిని దేశద్రోహితో, 420తో సమానంగా మీరు పరిగణించాలి. వాళ్ళు చేసేటువంటి ఆ స్వార్థ పని ద్వారా మిగిలిన పేదవారు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికీ మీరు చూస్తే రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ఎక్కువ శాతం మంది ఎస్సీ కులస్తుల్లో అయితే మాదిగ, రెల్లి, మిగిలిన కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటికీ కూడా చాలా వరకు పేదరికంలో ఉన్నారు. నిజమైన అర్హులకి ఈ యొక్క ఫలాలు అందటం లేదు. ఏదైతే ఎస్సీ వర్గంలో ఇప్పటికే 15% రిజర్వేషన్ ఉంది, ఏదైతే ఎస్సీ కులాలకి 15% రిజర్వేషన్ ఉన్నప్పటికీ కూడా అందులో 8.5 నుంచి 9% కేవలం మాల కులస్తులే వాడుకుంటున్నారు. ఏంటి అర్థమవుతుందా మిత్రులారా? 15% ఎస్సీ కులాల్లో ఏదైతే 60 కులాలకి ఉన్నటువంటి రిజర్వేషన్ 15% ఉంటే ఆ 15%లో 9% వరకు కూడా ఒక్క మాలలే వాడుకుంటున్నారని చెప్పి మాదిగలు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. అందుకని మనం చూసేది ఏంటంటే, రిజర్వేషన్ పెట్టినటువంటి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే వెనకపాటుతనానికి గురయ్యి ఇబ్బందులు పడుతూ సమాజానికి దూరంగా ఉంటూ ఎవరైతే జీవనం కొనసాగిస్తున్నారో వాళ్ళు నిజమైన అర్హులుగా మనం పరిగణించి వాళ్ళకి ఒక ముద్ద అన్నం పెట్టడమే ఈ రిజర్వేషన్ యొక్క ముఖ్య విషయం. కానీ ఎప్పటికీ వాళ్ళు అలాగే ఉంటున్నారు, ఇంకా పేదరికంలో ఉంటున్నారు. కానీ అదే కులాలకు సంబంధించిన కొంతమంది మాత్రం ఒక పెద్ద స్థాయికి వెళ్తున్నారు. ఎమ్మెల్యే, ఎంపీ, ఇంకా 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 ఎదిగిపోతూ పెద్ద పెద్ద కోటీశ్వరులుగా ఎదుగుతున్నారు. కానీ అటు పక్కనే ఉన్నటువంటి బావో బామర్దో అదే కులస్తుడికి మాత్రం ఇంకా పూరి గుడిసి అదే గంజన్నం మిగులుతుంది. మనం చెప్పే ముఖ్య విషయం ఏంటంటే, ఏదైతే దేశంలో వాడు ఏ కులస్తుడైనా కూడా వాడి దగ్గర సామర్థ్యం ఉండి, వాడి దగ్గర తెలివితేటలుండి, కష్టపడే గుణం ఉండి, పరీక్షల్లో ఎక్కువ మార్కులతో పాస్ అయితే కనుక వాడు ఏ కులస్తుడైనా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, కాప, రెడ్డ, కమ్మ అని చూడకుండా, వాడు అగ్రకులమా తక్కువ కులమని చూడకుండా వాడి టాలెంట్కి విలువనిచ్చి వాడిని అగ్రతాంబూలం ఇచ్చి ఎస్సీ ఎస్టీ ఎక్కడ పుట్టినా కూడా వాడు దేశానికి ఒక మంచి స్థానంలోకి వెళ్ళాలి. అలా టాలెంట్కి ఒక రిజర్వేషన్ మనం పెట్టుకోవాలి. ఎవడైతే టాలెంట్గా పనిచేస్తున్నాడో వాడు ఏ కులస్థమైనా కూడా టాలెంట్గా చదువుతున్నాడో, ఎక్కువ సామర్థ్యంతో మార్కులు తెచ్చుకుంటున్నాడో వాడు ఏ కులస్తుడైనా కూడా వాడికి రిజర్వేషన్ మనం పెట్టగలగాలి. అప్పుడే దేశం బాగుపడుతుంది. మరొకటి, ఎవరైతే ఇంకా ఇంకా కూడా పేదరికంలో ఉన్నారో వాడు ఏ కులస్తుడైనా కూడా ఆ పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చేలాగా ఒక రిజర్వేషన్ పెట్టాలి. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, వాడు ఒక కులంలో పుట్టినంత మాత్రాన నేను బ్రాహ్మణుణ్ణి, నేను క్షత్రియుణ్ణి, నేను వైశ్యుణ్ణి, నేను కాపుని, కమ్మనిని, అహంకారానికి పోయి నేను అగ్రకులస్తుని అని మెడబిరుపుతనంతో రెచ్చిపోయేటువంటి వ్యక్తులు చేసేటువంటి ఆకృత్యాలు మన సమాజంలో ఎంత ప్రమాదకరంగా మనం భావిస్తున్నామో, దాని గురించి ప్రచారం చేస్తున్నామో, అలాగే ఒక కులంలో పుట్టినంత మాత్రాన వాడు అంటరాని వాడని, వాడు ఇబ్బంది పడుతున్నాడని, వాడు పేదవాడని మనం భావించకూడదు. మన సరిసమానంగా కూడా మన ఒలింపిక్స్లో ఒక మెడల్ సంపాదించినప్పుడు వాడు ఏ కులస్తుడైనా దేశానికి గర్వకారణం అని చెప్పి ఎలా అయితే పొగుడుతున్నామో, అలాగే వాడు చదువుకునే రోజుల నుంచి వాడి చదువు, వాడి టాలెంట్, వాడి సామర్థ్యానికి తగ్గ రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలి. అలాగే వెనకపాటుతనానికి గురయ్యి పేదరికంలో ఉన్న వారిని ఏ కులస్తునైనా పైకి తీసుకురాగలగాలి. ఈ ఒక రకమైనటువంటి విశాల దృక్పథం మన భారతదేశంలో ఎప్పుడు ఏర్పడుతుందో అప్పుడు మన భారతదేశం ఉన్నత స్థాయికి వెళ్తుంది. ఎందుకంటే ఒక్క ఎస్సీ కులంలో ఒకే జాతికి ఒకే కులాలకి సంబంధించినటువంటి వ్యక్తులు ఈరోజు తమ ఇంటి పక్కనే ఉన్నటువంటి తన కులస్తుడికే ఇతను రిజర్వేషన్లు అందడానికి తను ఒప్పుకోవటం లేదంటే చాలా విచిత్రకరమైన విషయం. దీనికి తగ్గ కారణం, మూల కారణం ఏంటంటే, ఏదైతే ఈ ఎస్సీ వర్గీకరణ చట్టం వచ్చిందో ఈ చట్టం ద్వారా మొన్నటి వరకు కూడా ఎస్సీ రిజర్వేషన్లో 15% ఇస్తుంటే ఈ 15%లో 9% వరకు కూడా మాల సోదరులు వాడుకుంటున్నారు అని చెప్పి మాదిగ సోదరులు ఏదైతే ఆరోపిస్తున్నారో అలాంటి మాదిగ సోదరులకి ఇప్పుడు మాలల కంటే ఎక్కువ రిజర్వేషన్లు దక్కబోతున్నాయి. జనాభా పరంగా చూస్తే 5.5 నుంచి 6% మాలలకు రిజర్వేషన్లు వెళ్తుంటే 6 నుంచి 6.5% ఈ మాదిగలకు రిజర్వేషన్లు దక్కబోతున్నాయి. అలాగే వాళ్ళ యొక్క జనాభా ప్రకారంగా వాళ్ళకి రిజర్వేషన్లు దక్కబోతున్నాయి. దీంతో పాటు విచిత్రకరమైన ఒక నియమం ఇందులో ఉంది, క్రీమీ లేయర్. ఈ క్రీమీ లేయర్ అంటే ఏదైతే వేస్టేజ్ ఉందో, ఏదైతే అవసరం లేదో వాడిని తీసేవాలి, వాడికి రిజర్వేషన్ని తప్పించాలని కూడా ఒక చట్టం రాబోతుంది. అదేంటంటే ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మతం మారిన వారు, ఏదైతే మన క్రైస్తవంలోకి వెళ్తున్నటువంటి ఎస్సీలందరూ కూడా బీసీసీగా పరిగణిస్తారు. ఈ బీసీసీ సర్టిఫికెట్ ఇప్పుడు ఎవరైతే ఎస్సీ వర్గాల్లో సుమారు అన్ని వర్గాలు చూసుకుంటే 45%కి పైగా మతం మారిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ 45% కనుక మతం మారినట్టుగా బీసీసీ సర్టిఫికెట్ ఇచ్చి రాజ్యాంగంలో పొందుపరిచినట్టుగా బీసీసీకి 1% రిజర్వేషన్ వస్తుంది. ఆ 1% రిజర్వేషన్ కోటాలోకి మతం మారినటువంటి ఎస్సీలందరినీ పక్కకు తీస్తే మిగిలిన వర్గం అంతా కూడా అద్భుతంగా బాగుపడుతుంది. ప్రతి ఒక్కరికి కుటుంబానికి 2 ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు ఏదైతే కుటుంబానికి ప్రభుత్వ పథకాల ద్వారా వస్తున్నటువంటి సుమారు 15 నుంచి 20 లక్షలు సంవత్సరానికి వీళ్ళు పొందేటువంటి అవకాశం కూడా ఉంది. ఇదంతా కూడా మనం ప్రజలకు తెలియపరచాలి. మీ కుటుంబంలో మతం మారిన వారికి మీరు కఠినంగా బీసీసీ సర్టిఫికెట్ ఇప్పించండి. మిగిలిన మీ కులస్తులకి మీరు బాసటగా ఉండి దేశం కోసం కష్టపడతారని, ధర్మం కోసం నిలబడతారని నా ఎస్సీ సోదరులందరికీ కూడా పాదాభివందనం తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. నేను మీ